ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ ఇస్తుర్రా? లేదు. ప్రైవేట్ జాబ్స్ ఇస్తుర్రా? లేదు. మరి ఏమైపోవాలి చదువుకున్న యువత అంతా? కాంగ్రెస్ పార్టీ ఓట్ల టైంలో ఎన్ని హామీలు ఇవ్వాలో అడ్డగోలు హామీలు ఇస్తుంది, ఆ హామీలు ఏది నెరవేర్చదు అనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం మేము అనుభవిస్తున్న వాళ్ళం మేము.
ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
ఫ్రీ బస్ ఒకటి ఇచ్చినారు. ఫ్రీ బస్ వల్ల ఎంత దారుణంగా మహిళలు ఇబ్బంది పడుతున్నారో మేము చూడట్లేదు. ఇదే ఏమంటారు, తులం బంగారం అడిగితే ఇప్పుడు అప్పుడు మేము ప్రామిస్ చేసినప్పుడు 50,000 ఉంది, ఇప్పుడు 1,50,000 ఏంటంటే మరి జనాలు ఏమన్నా అడిగినారు ఆ రోజు తులం బంగారం ఇయ్యమని? ఎందుకు ఇచ్చినారు మరి ఆ రోజు ప్రామిస్ ఎందుకు చేసినారు?
తిరుగుతున్నప్పుడు ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు మీకు ఏమైనా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి ఇక్కడ?
మేము ఐదారుగురం ఉంటే మా చుట్టూ 20 మంది వచ్చి మా మీద దాడి చేసినారు. అమ్మాయి అని మహిళ అని చూడకుండా కూడా నెట్టేయడం, చేయబట్టి లాగడం, జుట్టుబట్టి లాగడం ఇవన్నీ చేసిండ్రు. ఇవన్నీ కేర్ ఆఫ్ రౌడీయిజం. కాంగ్రెస్ నాయకులే దాడి చేసినారండి నిన్న. నేను చెప్పేది అదే కదా, రౌడీయిజం చేస్తున్నారు. నవీన్ యాదవ్ గారు, రేవంత్ రెడ్డి గారు అనుచరులు ఎవరైతే ఉంటారో మాకు అధికారంలో ఉంది, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడన్న ఉద్దేశంతో వచ్చి మా మీద దాడికి దిగబడ్డారు వాళ్ళు.
అంటే
మా ఎజెండా అంతేని, మాకు జరిగిన అన్యాయం ప్రజల్లోకి తీసుకెళ్లడం మా ఎజెండా. సో అది చూసైనా ప్రజలు మేల్కొంటారేమో. ఎందుకు అనంటే అరే వీళ్ళని అన్యాయం చేసి రేపొద్దున మనల్ని కూడా చేశాడు కదా.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు కొంతమంది మనతోని జేఏసీ బృందం అయితే కనపడుతుంది. వీళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఎందుకు తిరుగుతున్నారు ఇక్కడ అనేది. మేడం నమస్తే, చెప్పండి మేడం అసలు ఏంది అసలు
మేము తిరగడానికి గల కారణం ప్రజలకి కాంగ్రెస్ కి ఓటేయొద్దు, మాలాగా మీరు మోసపోవద్దు అని చెప్పే ఆ ఒక్క ఉద్దేశమే తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశం మాకు లేదు. ఎందుకు మీరు చెప్పాల్సి వస్తుందని మీరు అడగచ్చు. ఓన్లీ ఇంటెన్షన్ ఏంటి అని అంటే మాకు లాగా రేపొద్దున జూబ్లీ హిల్స్ ప్రజలు మోసపోవద్దు అనేది మా ఉద్దేశం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఓట్ల టైంలో ఎన్ని హామీలు ఇవ్వాలో అడ్డగోలు హామీలు ఇస్తుంది, ఆ హామీలు ఏది నెరవేర్చదు అనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం మేము అనుభవిస్తున్న వాళ్ళం మేము. ఎంత దారుణం మా పరిస్థితి అంటే ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చలేదు. లక్షల మంది నిరుద్యోగుల బతుకు ఆగమైతుంది. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ ఇస్తుర్రా? లేదు. ప్రైవేట్ జాబ్స్ ఇస్తుర్రా? లేదు. మరి ఏమైపోవాలి చదువుకున్న యువత అంతా? సో అందుకోసమనే ప్రజల్ని చైతన్యవంతం చేద్దామని చెప్పి అట్లీస్ట్ ప్రజలలో వ్యతిరేకత ఉంది, నిరసన నిరుద్యోగులలో వ్యతిరేకత ఉంది అనేది ప్రజల్లోకి ఎట్లా పోవాలి, మేము ఇబ్బంది పడుతుంది అనేది ప్రజలకు ఎట్లా తెలియాలి అనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ ప్రజలకు వచ్చి చెప్తా ఉన్నాం మీరు కాంగ్రెస్ ఓటేయద్దు అని చెప్పి.
ప్రజలు ఏ విధంగా చైతన్యపరుస్తున్నారు? ఇంకొకటి కూడా చూసుకోవచ్చు, ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
6 గ్యారెంటీల పైన ఆ పేరుకి 6 గ్యారెంటీలు కానీ ఒక్కటి కూడా గ్యారెంటీ ఇచ్చిన పరిస్థితి లేదు కదా. ఏమి ఇచ్చిండ్రని? ఫ్రీ బస్ ఒకటి ఇచ్చినారు. ఫ్రీ బస్ వల్ల ఎంత దారుణంగా మహిళలు ఇబ్బంది పడుతున్నారో మేము చూడట్లేదు. ఇప్పుడు బస్ ఎక్కాలంటే భయం అవుతున్న పరిస్థితి. కాబట్టి ఒక్కటంటే ఒక కంప్లీట్ గా ఒక గ్యారెంటీ నెరవేర్చిందని చూపించమనండి కాంగ్రెస్ నాయకులని. ఇదే ఏమంటారు, తులం బంగారం అడిగితే ఇప్పుడు అప్పుడు మేము ప్రామిస్ చేసినప్పుడు 50,000 ఉంది, ఇప్పుడు 1,50,000 ఏంటంటే మరి జనాలు ఏమన్నా అడిగినారు ఆ రోజు తులం బంగారం ఇయ్యమని? ఎందుకు ఇచ్చినారు మరి ఆ రోజు ప్రామిస్ ఎందుకు చేసినారు? చేసినప్పుడు ఎట్లాంటి కష్టం ఉన్నా నెరవేర్చుకోవాలి, ప్రామిస్ నెరవేర్చాలి. అది చేతగానప్పుడు ఎందుకు ఇవ్వాలి? ప్రజల్ని ఇచ్చి ప్రజల్ని ఎందుకు, వాళ్ళకి ఎందుకు హోప్ క్రియేట్ చేయాలి? అమ్మ కాంగ్రెస్ వస్తే మాకు ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పి అట్లా చేసిర్రు. ప్రజలకు అర్థమైంది. ఇప్పుడు వీడే అన్ని చెప్తారు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇవ్వరు అనేది ప్రజలకు అర్థమైంది. సో ప్రజలే కొంచెం ఆలోచిస్తున్నారు, ఏ కాంగ్రెస్ వేస్ట్ అని చెప్పి వాళ్ళే మాట్లాడుతున్నారు.
ప్రజల నుండి ఏ విధమైన వస్తుంది మీకు?
ప్రజలైతే మేము కాంగ్రెస్కి వెయ్యమని అయితే చెప్తున్నారు. మేము ఎవరికి వేస్తారని మేము అడగట్లేదు, వాళ్ళు చెప్పట్లేదు కాబట్టి ప్రజలు కాంగ్రెస్కి వెయ్యమని అయితే చెప్తున్నారు.
అసలు మీ ఎజెండా ఏంది అసలు?
మా ఎజెండా అంతేని, మాకు జరిగిన అన్యాయం ప్రజల్లోకి తీసుకెళ్లడం మా ఎజెండా. సో అది చూసైనా ప్రజలు మేల్కొంటారేమో. ఎందుకు అనంటే అరే వీళ్ళని అన్యాయం చేసి రేపొద్దున మనల్ని కూడా చేస్తాడు కదా, సో మనం ఎందుకు ఓటేయాలని ఆలోచిస్తారు కదా. అట్లీస్ట్ ఓటేసే ముందు ఇట్లాంటి పిల్లలు వచ్చి మా దగ్గర చెప్పిండ్రు, నిజంగానే వాళ్ళు ఎంత బాధపడితేనో చెప్పుంటారు కదా. సో మనము ఒకసారి మారుద్దాం ఓటుని అని ఆలోచించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళని మేము ఇంపాక్ట్ చేయడం కోసము మేము రంగంలోకి దిగినాం.
అంటే మీరు ఇట్లా తిరుగుతున్నప్పుడు ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు మీకు ఏమైనా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
అవకాశాలు ఏందండి, నిన్ననే జరిగింది మాకు ఇబ్బంది. నిన్న మా మీద దాడే చేసినారు. నిన్న మొత్తం మీడియాలో మొత్తం వచ్చింది దాడి. లిటరల్ గా మేము 5-6 ఉంటే మా చుట్టూ 20 మంది వచ్చి మా మీద దాడి చేసినారు. అమ్మాయి అని మహిళ అని చూడకుండా కూడా నెట్టేయడం, చేయబట్టి లాగడం, జుట్టుబట్టి లాగడం ఇవన్నీ చేసిండ్రు. ఇవన్నీ కేర్ ఆఫ్ రౌడీయిజం. అది చూసుకోవాలి మరి కాంగ్రెస్ నాయకులు చూసుకోవాలి. ఇప్పుడు ఒక నార్మల్ సివిలియన్ గా నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరితో అయినా ఏమైనా మాట్లాడొచ్చు కదా. దాన్ని రెస్ట్రిక్ట్ చేసే అధికారం కాంగ్రెస్ ఉందా, ప్రభుత్వానికి ఉందా? లేదు కదా. ఎందుకు రెస్ట్రిక్ట్ చేయాలి? అట్లా బెదిరించి దాడులు చేసి ఈవెన్ ప్రజలు కూడా చెప్తున్నారు ఏంటంటే కొంచెం దబాయిస్తున్నారమ్మా కాంగ్రెస్ వాళ్ళు, అంటే మీరు ఆ దబాయింపులకి భయపడకండి అని మేము చెప్తున్నాం. అంటే ప్రజల్ని కూడా దబాయించే స్టేజ్కి కాంగ్రెస్ పోయింది అని అంటే ప్రజలు ఆలోచించుకోవాలి.
అంటే ముఖ్యంగా చూడవచ్చు, మీకు ఏ పార్టీ వారు మిమ్మల్ని దాడి చేయడానికి ప్రయత్నించారు?
కాంగ్రెస్ నాయకులే దాడి చేసినారండి నిన్న. నేను చెప్పేది అదే కదా, రౌడీయిజం చేస్తున్నారు. నవీన్ యాదవ్ గారు, రేవంత్ రెడ్డి గారు అనుచరులు ఎవరైతే ఉంటారో మాకు అధికారంలో ఉంది, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడన్న ఉద్దేశంతో వచ్చి మా మీద దాడికి దిగబడ్డారు వాళ్ళు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుందని చెప్పి మీరు ఎట్లా చెప్తారు?
వాళ్ళు కాంగ్రెస్ కండువాలు వేసుకొని వచ్చి మరి మాట్లాడిండ్రు కదా మాతో. మేము కాంగ్రెస్ నాయకుల, మా కాంగ్రెస్ కి ఓటేద్దని మీరు ఎట్లా చెప్తారు అనే చెప్పినారు వాళ్ళు. చెప్పినగా మేము ర్యాండమ్ పర్సన్స్ అయితే మేము కాంగ్రెస్ అని ఎట్లా నిర్ధారిస్తాం? వాళ్ళు కాంగ్రెస్ కండువాలు వేసుకొని వచ్చిర్రు, మీరు కాంగ్రెస్ గురించి ఎందుకు మాట్లాడుతారు, బీజేపీ గురించి ఎందుకు మాట్లాడరు అని చెప్పినప్పుడు అవి చాలా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని తెలవడానికి వాళ్ళంతట వాళ్ళే మా కాంగ్రెస్ అని చెప్పినప్పుడు అర్థమైపోయింది కదా.
ఓకే, అంటే ఇప్పుడు ప్రజలు మీరు చెప్తున్నారు వాళ్ళకి కాంగ్రెస్ కోట వేయొద్దని చెప్పి, వాళ్ళ దగ్గర నుండి వచ్చే స్పందన ఏ విధంగా ఉంది?
వాళ్ళు చాలా వరకు అయితే మేము చూసే స్పందన ఏంటంటే మేము ఓటేయమమ్మా కాంగ్రెస్ అనే చెప్తున్నారు.
మామూలుగా వేరే పార్టీల పేర్లు ఇట్లా ఏమైనా చెప్తున్నారా వాళ్ళు?
ఆ పేర్లు మేము వాళ్ళు చెప్పట్లే, మేము అడగట్లేదండి.